ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తులకు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని సమృద్ధిగాను సంతృప్తి కలిగించున్నట్లుగాను ధారాళముగా అనుగ్రహింపబడి ఆనందభరితులగుదురుగాక. నా ప్రియులారా, ప్రభువైన దేవుడు ప్రజలను ఆశీర్వదించకోరువాడు. ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనములో వాక్య భాగం ఇంత స్పష్టంగా చెప్తోంది. ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనంలో, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును అని. కనుక బలము కలగజేసేవాడు, సమాధానము కలగజేసేవాడు, ఆశీర్వదించేవాడు దేవుడు. అందుకేగా మనల్ని బలపరిచేందుకు బలహీనుని వలె, ఏమి చేతకాని వాని వలె సర్వశక్తిగల దేవుడు ప్రభువు తన్ను తాను పాపాత్ముల చేతులకు బలి అర్పణ చేయబడుటకై అప్పగించుకున్నాడు. నీకు నాకు దేవునితో సమాధానం కలగచేటుగే కదా ఆయన తండ్రి నుండి వేరై దేవా దేవా నన్నేల చేయవిడిచితివి అని ఆర్తనాదం చేశారు. ఆయన మనల్ని ఆశీర్వదించుటకే గదా ఆయన శాపగ్రాహిగా మన పాపములన్నీ తన మీద వేసుకొని శాపగ్రాహిగా సిలువలో ప్రాణం పెట్టారు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచే వారికి ఆత్మీయ బలమునిస్తాడు, దేవునితోనూ తోటి ప్రజలతోనూ సమాధానమిస్తాడు. ఇహమందును పరమందును కూడా ఆశీర్వాదములను ఎన్నో కుమ్మరిస్తాడు. మరి మనం ఆయనకి లోబడినట్లయితే, ఆయన మాట వినినట్లయితే, ప్రభు ఏమంటున్నారు, ఏ ఆజ్ఞ ఇచ్చారు? మొదటి అధ్యాయము పదిహేను వచనం మార్కు సువార్తలో, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, కనుక మారు మనస్సు పొంది సువార్త నమ్ముడి అని ఆజ్ఞాపించారు. ఏం ఏం సెలవిచ్చారు? మారు మనస్సు పొందండి, ఇక చాలు.
గత కాలంలో జీవించిన పాపపు జీవితం ఇక చాలు. పాత పాపపు జీవితం అంతా విడిచిపెట్టి ఇప్పుడు మనస్సు మార్చుకొనుట. మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయంలో మూడో వచనములో మనము పోకిరీ చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. గతించిన కాలమే చాలును. ఇక వాటిని విడిచిపెట్టి దేవుని వైపు తిరుగుమని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. మొదటి కొరింథీ ఆరో అధ్యాయంలో మొదటి కొరింథీ ఆరో అధ్యాయంలో తొమ్మిదో వచనం నుండి చూచినట్లయితే, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అని స్పష్టముగా వాక్యములో వ్రాయబడుతూ వస్తుంది. నా ప్రియమైన నా సహోదరి సహోదరులారా, వీటి నుండి మనము మనస్సు మార్చుకోవాల్సిన వారిగా ఉన్నాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో కూడా యేసుక్రీస్తు వారు సెలవిచ్చిన మాటను మనం జ్ఞాపం చేసుకుందాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి, నోట నుండి బయటకు వచ్చునవి హృదయములో నుండి వచ్చును, ఇవే మనిషిని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండియే వచ్చును. ఇవే మనిషిని అపవిత్రపరచును గాని చేతులు కడుక్కనక భోజనము చేయుట మనిషిని అపవిత్రపరచదు అని చెప్పాను. నోటిలోనికి పోనిదంతయు కడుపులో బడి బహిర్భూమిలో విడవబడును, కానీ నోట నుండి బయటికి వచ్చునవి హృదయములో నుండి వచ్చును, ఇవే మనిషిని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? ప్రియులారా, ఇవన్నీ కూడా దేవుని రాజ్యమునకు మనల్ని దూరంగా ఉంచుతాయి, అనగా నరకాగ్ని పాలు చేస్తాయి. అందువల్ల ఈ చెడు విషయములన్నిటినీ కూడా, చెయ్యకూడని విషయాలన్నిటినీ కూడా పశ్చాత్తాపంతో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఆయన కనికరమును పొంద మనము పాత్రులమై ఉంటున్నాం. ప్రియులారా, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అని. మారు మనస్సు పొందండి, ఇక చాలు, ఇప్పుడు దాకా చేసినవన్నీ ఇక చాలు, ఇక వాడి జోలి ఏమీ లేక ఉండి ప్రభువా నన్ను క్షమించు, ఇక నా జీవితంలో ఇప్పటి వరకు చేసిన ఈ పాప స్థితి అంతటినీ కూడా క్షమించమని వేడుకుంటున్నాను, ఇక నేను వెనక్కి తిరగను, నన్ను క్షమించు అని ప్రార్థిస్తే తప్పకుండా ఆయన క్షమించి మన కొరకు ఆయన కలువరి శిలువలో కార్చిన పవిత్ర రక్తధారలతో శుద్ధీకరించి పవిత్రపరిచి దేవుని కుమారులుగా చేసి నిత్య జీవానికి పాత్రులుగా చేసేవానిగా ఉన్నాడు. శాపమంతా పోగొట్టి ఆశీర్వాదమునిచ్చే దేవునిగా ప్రభుయేసుక్రీస్తు వారు మనకున్నారు. అందుకే ఉదయకాల సమయంలో ఆయన మాటకు లోబడినట్లయితే ఎన్ని ఆశీర్వాదాలు మనకున్నాయో దైవవాక్యం చెప్తా ఉంది. ప్రియులారా, ఈరోజు వాక్య భాగము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనములో, నీ గర్భఫలము నీ భూఫలము దీవింపబడును, నీ గర్భఫలము నీ భూఫలము దీవింపబడును. Blessed shall be the fruit of thy body and the fruit of thy ground. Deuteronomy twenty eight fourth verse. ప్రియులారా, దైవ వాక్యం స్పష్టంగా ఆశీర్వదిస్తానని చెప్తూ ఉన్నారు. ప్రభుయేసుక్రీస్తునందు గల ఆశీర్వాదమును జ్ఞాపకం చేసుకుంటే కీర్తన ముప్పై ఆరులో ఎనిమిదో వచనంలో చూచినట్లయితే, ముప్పై ఆరు ఎనిమిదో వచనంలో ఎవరు ఈలాగు దేవునికి లోబడతారో వారికి దేవుడిచ్చే అద్భుత ఆశీర్వాదములు గూర్చి ఈలాగు రాసి ఉంది. ముప్పై ఆరు ఎనిమిదో వచనంలో, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. కనుక సంతృప్తి, ఆనందము ప్రభువు నీకిచ్చే భాగ్యముగా కనబడుతోంది. యోహాను సువార్త పదవ అధ్యాయం పదో వచనంలో, యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనంలో, గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి ఉన్నాను అన్నారు ప్రభు. పదో అధ్యాయం పదో వచనంలో, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కనుక జీవం, నిత్య జీవమును ఆయన సమృద్ధిగా అనుగ్రహించే గొప్ప దేవునిగా ఉన్నారు. రెండవ కొరింథీ తొమ్మిదో అధ్యాయము ఆరో వచనములో ఎవరు విధేయులవుతున్నారో వారికి ఆయన ఇచ్చేటువంటి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదములు ఏమంటే తొమ్మిదో అధ్యాయం ఆరో వచనములో, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయం చెప్పవచ్చును. అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతీకారం చేయుటకు దేవుడు మీలో సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. సర్వ సమృద్ధిని, సకల సమస్త విధములైన కృపను ఆయన సమృద్ధిగా అనుగ్రహించేవానిగా ఉన్నాడని తొమ్మిది ఆరులో చూస్తున్నాం. మరి ఎఫెసీ మూడో అధ్యాయం ఇరవయో వచనంలో, మూడో అధ్యాయం ఇరవై వచనంలో అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా చేసే శక్తిగల దేవునిగా మనం చూస్తా ఉన్నాం. మనం అడిగిన దానికంటే కూడా మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా వచ్చే శక్తి గల దేవుడు. కనుక అత్యధికమైన కార్యాలు మన పక్షంగా ప్రభువు జరిగించేవానిగా ఉన్నాడని చూస్తూ ఉన్నాం. ఫిలిప్పీ నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో కూడా, ఫిలిప్పీ నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ప్రతి అవసరము తీర్చి సంతృప్తి పరిచేవానిగా, పరిపూర్ణ సంతృప్తినిచ్చేవానిగా ఉన్నాడు. నా ప్రియులారా, మరి ఈ రీతిగా ప్రభువునకు లోబడి మారు మనస్సు పొంది ఆయన వాక్యములో మన జీవితాలను కట్టుకుంటూ వస్తే, రెండో పేతురు మొదటి అధ్యాయము పదకొండో వచనములో, రెండో పేతురు మొదటి అధ్యాయము పదకొండో వచనంలో పేతురు మహాశయులు అంటున్నారు, మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్టిల్లరు. అలాగున మన ప్రభువును రక్షకుని యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా కలుగును. నిత్య రాజ్యములో ప్రవేశము సమృద్ధిగా కలుగును. కనుక ఈ లోకమందలి గర్భఫలము భూఫలములు మాత్రమే కాదు, పరలోకమందలి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదములు కూడా మనమే అవుతాయి. కనుక భూ సంబంధమైన ఆశీర్వాదాలు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు చూడగలం. సంపూర్ణ సంతృప్తి ఆయనలో ఉంది, నిత్య జీవం ఆయనలో ఉంది, సకల విధములైన కృప ఆయనలో ఉంది, అధికమైన శక్తి ఆయనలో ఉంది, పరిపూర్ణముగా తృప్తిపరచబడేందుకు గాని ప్రతి అవసరము తీర్చేవానిగా ఉన్నాడు. అంతేకాదు, ఒక దినాన సమృద్ధి అయిన ప్రవేశం కలిగి యేసుక్రీస్తు వారితో యుగయుగాలు జీవించే ధన్యతలో ఆనందించగలం. ఆయన మాటకు లోబడితే, ఆయన సువార్తకు లోబడి ఆయన రక్షకునిగా అంగీకరించి ఆయన వాక్య ప్రకారము మన అడుగుజాడల్లో ప్రభువును మహిమపరిచేవారిగా ఉంటే ఎన్ని ఆశీర్వాదాలు! సామాన్యమైన భూ సంబంధమైన భూఫలమే కాదు, గర్భఫలమే కాదు, ఆత్మ సంబంధమైన అనేక ఆశీర్వాదాలను మనం ఆయన నుండి పొందగలం. పరలోకంలో యుగయుగాలు ఆయనతో జీవించగలం. ఇంత గొప్ప భాగ్యాన్ని పోగొట్టుకుని చవి సారం లేని ఈ జీవితం జీవించటం ఎందుకు? నాలుగు రోజులు తిని త్రాగి చచ్చి మరవబడే జీవితం ఎందుకు నీకు? శ్రేష్టమైన ఆశీర్వాదాలతో కూడిన క్రీస్తునందలి ఈ జీవాన్ని కోరుకొని నేడే మారు మనస్సు పొందుమని, ఆయన వాక్య ఆధారముతో జీవించుమని యేసుక్రీస్తు వారి పేరిట బ్రతిమలాడుతూ ఉన్నాను, ప్రార్థిస్తాను. ప్రియమైన పరలోకపు తండ్రి, మా కొరకు మీరు ఉద్దేశించిన ఈ గొప్ప సంకల్పం కొరకై స్తోత్రాలు. క్రీస్తునందుగల ప్రతి ఆశీర్వాదమును, సమృద్ధిని, సంతృప్తిని, దేవా నిత్య జీవాన్ని, మరి సమృద్ధి అయిన పరలోక ప్రవేశాన్ని పొంది మీతో ఆనందించుటకై మమ్మల్ని మీరే సిద్ధపరచుమని, ప్రియులందరినీ దర్శించి దీవించుమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తునందుగల ప్రతి ఆశీర్వాదము మీకు అనుగ్రహింపబడును గాక. ఆమెన్, ఆమెన్.